All positivity goes to that home, right? ఇక్కడ ఎవరు వచ్చి పోట్లాడుకోరు కదా, అందరు నవ్వుతూనే ఉంటారు కదా. So that is the positivity coming to Srikanth home. So who want that positivity for the next year will see. Okay, ఇప్పుడు కమిటీ వారి పాట 201 ఒక్క రూపాయి అండి. సారీ, ఓకే, రూపాయి అయినా ఓకే. ఓకే, కమిటీ వారి పాట $201, $201. Okay Okay, Srikanth గారి పాట $250, $250.
250, 250.
$400. Mounika Ramesh.
Okay, Ramesh గారి పాట, రమేష్ గారి బదులు వాళ్ళ వైఫ్ చెప్పారండి. సో అందరూ ఆ దాన్నే తీసుకోవాలి. రమేష్ గారి వారి భార్య పాట $450. సరే, మౌనిక గారిని ఎవరు ఆదర్శంగా తీసుకుంటున్నారో చూడాలి ఇప్పుడు. ఓకే ఓకే, ఉమామహేశ్వరరావు గారి భార్య, హజరత్ గారి భార్య చూడండి, రెండోసారి ఒకళ్ళు వచ్చారు. హజరత్ గారి భార్య $650.
$900.
Okay, Mounika గారి పాట $900.
ఇంగ్లీష్లో
Okay
కొంతమంది తమిళ్.
okay, Mounika is $900.
Okay, 1001.
Okay, Bhaskar గారి భార్య చూడండి, ఇక్కడ ఎవరైనా కానీ only womens are dominating now. We want somebody from men as well. Okay, Bhaskar గారి పాట $1,001. Okay, secret denomination వచ్చిందండి. సుధాకర్ గారి పాట $1,116. Okay, Mounika $1,200. Okay, I'm not hearing anything from men. Okay, we want something from boys as well. Okay, Hazrat గారి పాట $1,300, $1,300.
1200 అయింది ఇప్పుడు, క్రాస్ అయింది జస్ట్.
ఓకే, హజరత్ గారు denomination $1,300. It is above than last year one. జై బోలో గణేష్ మహారాజ్ కి. Okay, still womens are dominating. I want something from men.
1350.
Okay, Bhaskar గారి పాట $1,350. Okay, Bhaskar గారి పాట $1,350.
Okay, Mounika is checking the balance. I think మీకు Mounika.
1500.
Okay, Mounika, $1,500.
ఏ శ్వేత గారు, మీరు వాడాలండి. ఏ నవీన్, ఏ ఒకటన్నా అట్లీస్ట్ ఒకటి. నవీన్.
Nobody was there to cross $1,500.
ఇంతవరకు
Okay, $1,550.
Balu.
Okay, so ఇప్పుడు Mounika గారికి, Bhaskar family కొంచెం సేపు రెస్ట్ ఇద్దామండి.
Balu, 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 come on
అలానే హజ్రత్ గారి ఫ్యామిలీ కూడా. So I want something from this side. Okay, anybody?
Balu.
Okay, nobody want the positive vibes?
Ramesh, ఏ జితేందర్, ఇక్కడ కూడా వాళ్ళే నువ్వు దా.
Okay, పర్లేదండి, ట్రంప్ మన ఏం చేయలేడు, ఆయన చూసుకుంటాడు. సో మీరు పాడొచ్చు. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
ఏ పురుషోత్తం, ఒకటి వాడాలి నువ్వు.
సో ఏదైనా కానీ అరవడంలో మెన్స్ ఫస్ట్ అయినా, పాడటంలో ఉమెన్స్ ఫస్ట్ అండి. ఓకే కదా? సో ఇప్పుడు అంటే మళ్ళీ భాస్కర్ గారి సైడ్ నుంచి ఇంకా పెరుగుతుందని చెబుతున్నాను. సో అను గారే కదండి, అను స్వాతి గారు చాలా అంటున్నారు, మరి స్వాతి గారు ఏమో కాదంటున్నారు. సార్, అది మీరు చూసుకోవాలండి.
రామ్ ఆసమ్. ఏ బాలు,
ఓకే, Bhargav పాట $1,650,
ఏ మళ్ళా top light again, top light 1660.
60 60 60
161.
$1,660. ఇంకో $10.
Wow, 1660.
1616.
1616.
16 Already 1500 వెళ్ళిపోయింది.
16.
1660.
No, 1616.
1660.
Okay, $1,660.
16 16 16.
16 16. అదే 1660 అండి.
16 16. 1616.
ఒకటి.
ఓకే, 1616. ఓకే, I think వాళ్ళ ఇంటి నెంబర్ అనుకుంటాను. ఎవరి ఇంటి నెంబర్ వాళ్ళు పాడేది సరిపోతుంది కదా.
మాదేమో క్రాస్ అయిపోయింది.
Come on.
Okay, ఎవరి ఇంటి నెంబర్ క్రాస్ అయితే వాళ్ళు పాడాలంటండి.
Top light, top light.
Okay, Ravi గారి ఫ్యామిలీ కాదు, that's 1,700. Okay, I think Raman also want, I think. Okay, Aditya గారి పాట $1,750. Aditya గారి పాట $1,750. Okay, Ravi want one more surprise. Okay, Bhaskar గారి పాట 1,800. Swathi గారు వాళ్ళు తగ్గేదే లేదండి. స్వాతి గారు చేస్తున్నారు. యాక్చువల్గా ఇందాక కృష్ణ ఒక మాట చెప్పారండి, మగవాళ్ళు పాడేటప్పుడు ఆడవాళ్ళు చెవులు మూసుకోవాలని చెప్పారు. ఇప్పుడు రివర్స్ అయింది. ఆడవాళ్ళు పాడేటప్పుడు మగవాళ్ళు చెవులు మూసుకోవాలి. ఓకే, భాస్కర్ గారి పాట $1,800. ఓకే, భాస్కర్ గారి పాట $1,800.
Ram Ram Kishore, come on.
Okay, we want another number. Let's try.
Srilalitha garu, Srilalitha garu.
Okay, Bhargav గారి పాట $1,900. భార్గవ్ గారి పాట $1,900. Okay, let's make it zero. $2,000. Anybody want $2,000? Okay, Bhaskar గారి పాట $2,000. Bhaskar గారు అటెండ్ చేశారు, that's fine. Bhaskar గారి పాట $2,000.
2009. Pantulu 2009. 2009.
Okay, Hazrat గారి పాట $2,009. హజరత్ గారి పాట $2,009.
Awesome, awesome.
Okay, okay, Hazrat గారి పాట 2000.
9 9, no no 9.
Okay, 2009. 9 K strict అయ్యారండి.
మా marriage year, marriage year.
Okay, 2009 marriage year అంట. అంటే హజరత్ గారు మాత్రమే మ్యారేజ్ ఇయర్ ని గుర్తుపెట్టుకున్నారు, మిగిలిన వాళ్ళు ఎవరు పెట్టుకోలేదని చెప్పారు. ఓకే, భువన్ గారి కోసమే ఇక్కడ పాట ఆగిపోయిందండి. భువన్ గారు, just for your information, $2,009 దగ్గర ఉన్నారు. అంటే 2020లో ఎవరికి మ్యారేజ్ అవ్వలేదా? అంటే మీరు అందరూ ఓల్డ్ అని అనుకుంటున్నారండి. హజరత్ గారు చెప్పారు, నేను చెప్పలేదు. ఓకే, 2022లో అయిన వాళ్ళకి అసలు పెళ్లి డేటే గుర్తులేదంటండి.
నేను అనలేదండి, తర్వాత మీ ఇంటికి వెళ్ళిన తర్వాత నా మీద అనుకోమాకండి నన్ను. హజరత్ గారు చెప్పారు కూడా చెప్పారు నాకు. ఓకే, హజరత్ గారి పాట $2009 ఒకటోసారి. హజరత్ గారి పాట $2009.
Kalyani vice president, Ramani గారు, వైస్ ప్రెసిడెంట్ గారు,
Everybody is looking at Swathi గారు. హజరత్ గారి పాట
2016.
ఓకే. భాస్కర్ గారి పాట 2016 అంటే భాస్కర్ గారికి 2016 లో పెళ్ళయిందని అనుకుంటాను.
సుధాకర్ ఏంది గ్రీన్ కార్డు
ఓకే, భాస్కర్ గారి పాట $2016 ఒకటోసారి. భాస్కర్ గారి పాట $2016.
లలిత గారు,
ఓకే, రవి గారి పాట $2025. ఓకే, కానీ వినాయక చవితి కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా పాడొచ్చండి. రవి గారి పాట $2025 ఒకటోసారి. రవి గారి పాట $2025 రెండోసారి. రవి గారి పాట
భాస్కర్ ఏ సుధాకర్,
25. ఓకే, భాస్కర్ గారి పాట $2050. ఇక నుంచి డినామినేషన్ మినిమం 200.
Ram Ram Ram.
Okay, Ram గారి కోసం వెయిట్ చేస్తున్నారంటే రామన్ గారు.
Come on come on.
Okay
మీరే తీసుకోవాలి.
ఓకే, రామన్ గారి పాట అంటే ఖాతాలో రాసుకుంటున్నా, డినామినేషన్ తీసుకుంటున్నా. ఓకే, ఎవరన్నా పాడాలన్నా కానీ ఊరికే అంటండి, ఈ సంవత్సరమే ఏ అవసరం లేదు, నెక్స్ట్ ఇయర్ పూజ టైంకి ఇస్తే చాలని చెప్పారు మేనేజ్మెంట్ వాళ్ళు. ఓకే, ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందంట. Okay, you can book for Ganesh Puja this year, but you can pay in 12 months. అదే చెప్పారు.
రామ్ చింతాజీ,
ఓకే, now Bhaskar గారికి, భాస్కర్ గారి పాట $2050 ఒకటోసారి.
ఏ బాలు బాలు అట్లా
నెక్స్ట్ ఎవరు పాడినా మినిమం $200 ఇంక్రీజ్ చేయాలి. No $50, $10 denomination.
That is good. అలా correct.
Okay, only $200 denomination increase, otherwise EMI option goes to Bhaskar గారు. $2050 ఒకటోసారి. ఓకే, $50 మినిమం తగ్గారండి. గణేష్ చెప్పాడు, ఇప్పుడు అంతవరకు వద్దులే, కొంచెం $50 లోపే పెంచమన్నారు. $2050 ఒకటోసారి.
Okay, nobody want EMI option? We are good at EMI. See, house in EMI, car in EMI, what about positivity? Puja and Ganesh is not in EMI.
2116, 2116.
Okay, Hazrat గారి పాట $2116.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
I think Hazrat గారు ఈ సంవత్సరం అంతా ముందే కూర్చున్నారు. హజరత్ గారు వాళ్ళ ఇంట్లోనే ఇవాళ గణేష్ అనుకుంటాను. హజరత్ గారి పాట $2116 ఒకటోసారి.
Vice president.
Hazrat గారి పాట $2116 రెండోసారి. ఓకే, వైస్ ప్రెసిడెంట్ గారి పాట.
అదిగోండి సంధ్య.
ఓకే, వైస్ ప్రెసిడెంట్ గారి పాట $2220. ఓకే, హజరత్ గారు, ఓకే, భాస్కర్ గారి పాట $2220. అంటే వెనక నుంచి ఏం రావట్లేదండి. ఓకే, వెనకాల ఉన్న వాళ్ళతో పర్లేదు, ఓన్లీ లోపల కూర్చున్న రైట్ హ్యాండ్ సైడ్ వాళ్ళ గురించి అని చెప్పారండి.
మీరు అలా చెప్పారనుకోండి, అసలు పాడటం మానేస్తారు.
ఓకే, భాస్కర్ గారి పాట $2220 ఒకటోసారి. భాస్కర్ గారి పాట $2220 రెండోసారి. భాస్కర్ గారి పాట $2220 మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.